తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో మాస ఫలితాలు. తులారాశి వారు బుధుడు, గురువు మరియు శుక్రుల ప్రభావంలో ఉన్నారు. ఇది చాలా మంచి కలయిక. కాబట్టి వ్యాపారం చేసేవారికి కూడా ఈ నెలలో మంచి అభివృద్ధి ఉంటుంది. కానీ వారు వ్యాపారం కోసం చాలా ప్రయాణాలు ప్రయాణించాల్సి ఉంటుంది. గురుగోచారం లగ్నము మరియు పదో ఇంటిపై ఉంటే ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయని చెప్పవచ్చును. కుటుంబంలో ఆనందం ఉంటుంది. కోర్టు కేసుల ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మొత్తం కుటుంబం కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సెప్టెంబర్ నెల ప్రభుత్వ ఉద్యోగులకు మంచి నెల అని చెప్పవచ్చును. ఎందుకంటే ఈ నెలలో వారు ప్రారంభించే ఏ పని అయినా విజయవంతమవుతుంది. బ్యాంకు రుణాల పరంగా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సకాలంలో సహాయం అందుతుందని చెప్పవచ్చును. ఈ నెలలో ప్రైవేటు ఉద్యోగుల ఆదాయం కూడా పెరుగుతుంది. వారిలో చాలామంది భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించాలని కోరుకుంటారు. అందువల్ల వ్యాపారం చేయాలనే వారి కోరిక నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ మరియు ట్రేడింగ్ చేసేవారికి మంచి లాభాలు ఉంటాయి. అయితే నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీ వ్యక్తిగత జాతకంలో కేతు ప్రభావంలో శని సంచారం చేస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే తరచుగా జలుబు మరియు జ్వరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కంటి సమస్యలు కూడా కలగవచ్చును. ఈ నెలలో శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి మరియు వైద్యుల సలహా సహాయం తీసుకోవడం మంచిది. శుభం.